Hello, I'm Doctor Samira. I'm a consultant general and laparoscopic surgeon. So today we'll be talking about the gland pancreas. So ఈ ప్యాంక్రియాస్ అనే గ్లాండ్లో స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో రెండు రకాల సబ్స్టెన్సెస్ తయారవుతాయి. ఒకటి మన ఫుడ్లో ఉండే ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ని డైజెస్ట్ చేసే ప్రోటీయేజెస్ అండ్ లైపేజెస్ అనే ఎంజైమ్స్ తయారవుతాయి. తయారైన తర్వాత మనం ఎప్పుడైతే fatty fat and protein rich meal తీసుకుంటామో అప్పుడు ఆ ప్యాంక్రియాస్ నుంచి స్టిమ్యులేట్ అయ్యి ఈ proteases and lipases pancreatic juice రూపంలో ఇంటెస్టైన్లోకి రిలీజ్ అవుతాయి. సెకండ్ ఫంక్షన్ వచ్చేసి మనందరికీ చాలా బాగా తెలిసిన హార్మోన్ ఇన్సులిన్ తయారవడం కూడా ప్యాంక్రియాస్లోనే తయారవుతుంది. ప్యాంక్రియాస్లో ఉండే స్పెషల్ సెల్స్ కాల్డ్ ఐలెట్ సెల్స్లో ఈ ఇన్సులిన్ తయారవుతుంది. ఇది డైరెక్ట్గా బ్లడ్లోకి రిలీజ్ అవుతుంది. సో ఇన్సులిన్ ఫంక్షన్స్ ఏంటో మన మనలో చాలామందికి తెలుసు. Insulin regulates the blood sugars. So ఈ ఇన్సులిన్ తయారు తయారవ్వడంలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలోనే డయాబెటీస్ వస్తుంటుంది. చాలా మందిలో స్లోగా ఇన్సులిన్ డిపెండెన్స్ అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంటుంది. సో ఈ ప్యాంక్రియాస్లో రెండు రకాల పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఫుడ్ని డైజెస్ట్ చేసే ఎంజైమ్స్ రిలీజ్ అయ్యే ఎగ్జోక్రైన్ పార్ట్, అట్లాగే బ్లడ్ షుగర్స్ లెవెల్స్ని రెగ్యులేట్ చేసే ఎండోక్రైన్ పార్ట్, ఇన్సులిన్ తయారయ్యే ఎండోక్రైన్ పార్ట్. సో ఈ ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ అబ్డామిన్ లోపల ఇంటెస్టైన్ డియోడినం అనే ఒక లూప్ ఆఫ్ the intestine మధ్యలో ఉంటుంది. ఇది ఒక రెట్రోపెరిటోనియల్ ఆర్గన్, అంటే కడుపులో వెనకాల వైపు భాగంలో ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాస్ అనే gland very very sensitive gland. చాలా ఈజీగా అది ఇరిటేట్ అవుతూ ఉంటుంది. వేరియస్ ఫుడ్స్ వల్ల, ఏదైనా డ్రగ్ ఇంటేక్, కొన్ని రకాల మెడికేషన్స్ తీసుకోవడం వల్ల, అండ్ ఆల్కహాల్ ఇంటేక్ వల్ల, అండ్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండడం వల్ల, కొన్నిసార్లు జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఈ ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ రిపీటెడ్గా ఇన్ఫ్లేమ్ అవుతూ ఉంటుంది. But the good thing about pancreatic inflammation is that యూజువల్గా ఎక్కువ దాన్ని డిస్టర్బ్ చేయకపోతే, మైల్డ్ ఇన్ఫ్లమేషన్ కనుక వస్తే పూర్తిగా దాన్ని అది కరెక్ట్ చేసుకుని మళ్ళీ హెల్దీగా తయారయ్యే దాని క్వాలిటీ దానికి ఉంటుందన్నమాట. అంటే it is totally reversible. The pancreas can self heal itself. So the దానికి అర్థం ఏంటి అంటే, ఒకవేళ సపోజ్ పేషెంట్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ప్యాంక్రియాస్ ఇరిటేట్ అవుతుంది. ఒకవేళ స్ట్రిక్ట్గా ఆల్కహాల్ని కనుక స్టాప్ చేసేస్తే ఈ ఇన్ఫ్లమేషన్ అనేది పూర్తిగా రివర్స్ అయిపోతుంది, మళ్ళీ నార్మల్గా అయిపోతుంది ప్యాంక్రియాస్. అట్లాగే గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల ఈ ప్యాంక్రియాస్ ఇరిటేట్ అయినప్పుడు గాల్ బ్లాడర్ సర్జరీ చేసేసుకుంటే లేదా ఆ స్టోన్ని రిమూవ్ చేయించేసుకుంటే ఈఆర్సీపీ ద్వారా మళ్ళీ ప్యాంక్రియాస్ నార్మల్ అయిపోతుంది.
కొన్ని డ్రగ్స్ మీద ఉన్న పేషెంట్కి అవన్నిటిని స్టాప్ చేసేస్తే కూడా ప్యాంక్రియాస్ నార్మల్ అయిపోతుంది. బట్ ఎప్పుడైతే ఇది రిపీటెడ్గా దాని మీద అటాక్స్, ఇన్సల్ట్స్ జరుగుతున్నాయో అప్పుడు మాత్రం అది క్రానిక్ ప్యాంక్రియాటైటిస్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కేసెస్లో స్లోగా ఒక టెన్ ఇయర్స్లో స్టోన్స్ ఫామ్ అవడము, ప్యాంక్రియాటిక్ డక్ట్ పూర్తిగా మూసుకుని పోవడము అండ్ ప్యాంక్రియాస్ ష్రింక్ అయిపోయి వాళ్ళకి ఎప్పుడూ అబ్డామినల్ పెయిన్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండడము ఇలా చూస్తుంటాం. ఇలాంటి కేసెస్లో మాత్రం మేజర్ సర్జరీస్ అవసరం పడతాయి. So this is about the basic function and what are the factors that disturb the pancreas. Thank you.